ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం అమావాస్య. చాలా శక్తివంతమైన ఈరోజు చేయవలసిన పనులు, చెయ్యకూడని పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. డిసెంబర్ ఒకటి ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెప్తున్నారు. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మ జన్మల పాపాలు, దోషాలు తొలగింప చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారంతో కూడిన అమావాస్య. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేయాలి. తల మీద నీళ్లు పోసుకోవాలి. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ అమ్మ లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఏమిటంటే, ఒక మిరియపు గింజల్ని తీసుకొని దాన్ని నీళ్లలో తడిపి గంధంలాగా అరగదీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. అలాగే పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తర్వాత మీ గృహంలో హాల్లో ఒక మూల గాజు గ్లాస్లో నీటిని గుమ్మానికి ఒక మూల లోపలి వైపు పెట్టాలి. ఆదివారం అమావాస్య రోజంతా అలాగే ఉంచి మరుసటి రోజు ఆ నీలం ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తులన్నీ మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. కుటుంబంలో కలహాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున బియ్యపిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆదివారంతో కూడిన ఈ అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు, దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద రాళ్ళు ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద నల్ల నువ్వులు వేయాలి. ఆ రాళ్ళుప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, శత్రుబాధల నుంచి విముక్తి కలుగుతుంది. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన జాతక దోషాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలను దర్శనం చేసుకుని వీలైతే గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి, లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గ్రామదేవత అనుగ్రహాన్ని పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నేతితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది, చాలా శ్రేయస్కరం. గ్రామ దేవతలకు ఆదివారంతో కూడిన అమావాస్య రోజు బెల్లం దోశ కానీ, పులగం కానీ, పెరుగన్నం కానీ నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులువుగా బయటపడవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలోని కానీ లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతువుల దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనం కానీ, లేదా కాలభైరవ ఆలయ దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఆదివారంతో కూడిన అమావాస్య ఏ ఆలయ దర్శనం చేసుకున్నా, అక్కడ పూజ చేయించుకున్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధించాలి.
అమావాస్య రోజున స్త్రీలను, పేదవారిని, వృద్ధులను అవమానించకూడదు. అమావాస్య రోజున వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అలాగే అమావాస్య నాడు బిచ్చగాడు మీ ఇంటికి చేయి చాపి మీ ఇంటి ముందుకు వస్తే అతన్ని వెనక్కి తిప్పి పంపకండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్న పూట కూడా నిద్రపోవడం దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడం మంచిది. అమావాస్య రోజు భోజనం చేయుట కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం అనగా క్షవరం చేసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం అస్సలు చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజున కొత్త పనులు, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. అలాగే అమావాస్య రోజు కొత్త బట్టలను ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. అలాగే ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకుల తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈరోజు పేద ప్రజలకు దానం చేయండి. అలాగే మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం ఉంటే కాళికా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల ఎదుటి వాళ్ళు ఏడుపులు, కనుదృష్టి, శత్రుబాధల నుంచి సులభ సులభంగా బయటపడవచ్చు. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. నిమ్మకాయలు నరదిష్టి నుంచి దూరం చేయటానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయని సూచించబడింది. ఇక శక్తివంతమైన అమావాస్య రోజు నరదిష్టి పోవడానికి చేయవలసిందిగా నిమ్మకాయలు నాలుగు భాగాలుగా కోసి తమలపాకుల మీద కాస్త ఉప్పు వేసి ఆ నిమ్మకాయ ముక్కలను పసుపు కుంకుమ వేసి పెట్టాలి. సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల మీకు ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోయి అలాగే ఎటువంటి దృష్టి దోషాలున్నా వెంటనే తొలగిపోతాయి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వదులుతుందని పెద్దలు చెప్తున్నారు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకొని రాకూడదు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. మీరు ఈ రోజున మర్చిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈ రోజు మద్యం లేదా మాంసాన్ని తీసుకోవద్దు. అమావాస్య సాయంత్రం రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగిస్తే సకల శుభాలు సిద్ధిస్తాయి. కనుక అమావాస్య రోజున ఇటువంటి పనులు చేయకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునేలా షేర్ చేయండి. అలాగే మా kanakadurga manthrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.